హరీష్ గారిలో మీరు ఇప్పటి వరకు గేమ్ చూసిన తర్వాత అయ్యో!
యాహ్!
ఇంట్లో కూడా ఇలా ఉంటే బాగుండే ఇలా మార్చుకున్న విధానం ఏమైనా కనిపించిందా?
మార్చుకున్న విధానము సీ that's what ఇప్పుడు ఒకటి వచ్చింది ఏదైతే లాస్ట్ వీకెండ్ వచ్చింది.
హ్మ్.
ఆయన చాలా లో అయిపోయారు దాని గురించి.
హ్మ్.
ఏంటంటే బట్ రియల్ లైఫ్‌లో చెప్తాను. జనరల్‌గా ఏదన్నా ఉంటే డెఫినైట్‌లీ ఇప్పుడు ఏదైనా విషయం జరిగింది.
హ్మ్.
మన చుట్టుపక్కల 10 మంది ఉంటారు.
హ్మ్.
మన ఫ్యామిలీయే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, ఫ్రెండ్సే ఎవరైనా సరే. మనకి యాక్చువల్‌గా డిస్కస్ చేసుకొని ఒక మనకి స్కోప్ ఉంటది. అట్‌లీస్ట్ మాట్లాడుకునే స్కోప్ ఉంటది. మనం ఏమి అందరూ మనల్ని జడ్జ్ చేసేటట్టుగానే ఉండరు. తెలిసి తెలియకుండా.
అవును.
ఇప్పుడు ఆ షో మీద అట్లా రాంగానే, ఆ వర్డ్ అట్లా రాంగానే ఆడవాళ్ళ పట్ల ఇట్లా చేస్తారు అనంగానే, సో, అక్కడున్న 14 మందిలో 13 మంది కూడా ఆ జస్ట్ ఒక 5 మినిట్స్ క్లిప్ చూసేసి దాన్ని జడ్జ్‌మెంటల్ అయిపోయి వాళ్ళు ఇమ్మీడియేట్‌గా this is what అనేసేసి ఎప్పుడైతే హ్యాండ్ రైజ్ చేశారో, సో, అట్‌లీస్ట్ ఒకళ్ళు కూడా కొంచెం స్టాండ్ తీసుకొని what his nature is stand తీసుకొని కొంచెం ఆగి కాదు అలా ఎందుకంటే ఈవెన్ అప్పటి వరకు కొంత ట్రావెల్ చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆల్రెడీ లేడీస్ గూడా ఉన్నారు హౌస్‌లో.
అవును.
వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. సో, ఇప్పుడు ఒక పర్సన్‌తో మాట్లాడితేనే మనకు తెలిసిపోద్ది. At least what he feels towards women అనేది.
అవును.
సో, తను ఇచ్చే డిగ్నిటీ ఆ డెకోరమ్ ఏం మెయింటైన్ అవుతుందనేది తెలిసిపోతది.
హ్మ్.
సో, అదంతా కూడా పక్కన పెట్టేసేసి జస్ట్ ఆ 5 మినిట్స్ క్లిప్ మీద జడ్జ్ చేశారు పీపుల్ అని అనంగానే ఆయన అది ఒక రియాక్షన్ ఏదైతే ఉంది చూడండి.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ అది బయటైతే అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆయనకి నాకు ఆ స్పేస్ దొరకలేదు ఆయనకి.
ఓకే.
టు ఎవరిదేమన్నా ఎళ్ళి మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుందామా అనేసి అన్నట్టుగా.
హ్మ్.
సో, అది అనిపించింది కొంచెం ఏంటంటే బయట ఎట్లాగైతే తను ఉంటారో అదే ఇక్కడ ఇంట్లో మెయింటైన్ చేసారు. ఇంట్లో కన్నా బయటది కాదు. బయట ఉండే దాని మీద ఏదైతే తను ఎందుకంటే అంత లో అవ్వడం నేనెప్పుడు కూడా అసలు ఏదంటే ఏదైనా సిట్యుయేషన్ ఆయన్ని అంతగా బాదర్ చేయటం.
ఓకే. హ్మ్.
దానివల్ల ఎందుకంటే ఫైట్ బ్యాక్ చేసే పర్సనాలిటీయే.
ఓకే.
డెఫినిట్‌గా ఫైట్ ఇన్ the sense అది చాలా పొలైట్ వేలో అయినా సరే, ఏదైనా సరే దాన్ని సార్ట్ చేసుకునే నేచర్. ఏ సిట్యుయేషన్ ఉన్నా కూడా సార్ట్ చేసి ఈవెన్ తన విషయంలోనే కాదు ఏదైనా ఇప్పుడు మనం బయట ఎళ్తున్నా కూడా ఎవరిదన్నా పాపం ఏదైనా ఇష్యూ అవుతుందనుకోండి, ఏదైనా గొడవ అవుతుంది.
ఓకే. హ్మ్.
డెఫినైట్‌లీ కార్ పక్కన పెట్టి ఎళ్ళి నుంచుని స్టాండ్ తీసుకొని మాట్లాడి సార్ట్ చేసే కెపాసిటీ ఉన్న పర్సన్ ఆయన. ఆయన అలా చేస్తారు కూడా.
హ్మ్.
నాకెందుకులే అని చాలా మంది యాక్చువల్లీ వెళ్ళిపోతారు. అలా కాదు. He is not like that. So, ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సనే.
హ్మ్.
సో, ఆయన బయట తెలియని వాళ్ళ గురించి అట్లా ఉన్నారంటే ఆబ్వియస్‌లీ తన విషయంలో ఇంకా తను ఎలా ఉంటారనేది సో, తెలిసింది కాబట్టి బట్ ఆ విషయంలోనే కొంచెం ఇంకా తను బయట ఉండేలాగంగానే ఇంట్లో కూడా ఉన్నడితే బావుండేదనిపించింది.
హ్మ్.
ఆ ఒక్క విషయంలోనే కొంచెం తొందరగా బయటకొచ్చినట్టే దాని నుంచి అనేసి.
<chuckles>
బట్ దానికి ఎంత హర్ట్ అవుతే తప్పించి తను అంత ఇదిలోకెళ్లారు ఫుడ్ కూడా మానేసి అనేసన్నట్టు నాకనిపించింది.
అవును.
ఆబ్వియస్‌లీ. బట్ కెప్టెన్ అయిన పర్సనే యాక్చువల్‌గా అందరిని టేక్ కేర్ చేయాల్సిన person because she is the captain of the house.
అవును. అవును.
So, అలా ఉన్నప్పుడు ఇంకా తనే ఇంకా అలా డిగ్రేడ్ చేసి మాట్లాడటం అనేది కొంచెం తన నేచర్ ఏంటనేది బయట పెట్టింది.
కెప్టెన్ అంటే కొంచెం సపోర్ట్ తీసుకొని, స్టాండ్ తీసుకున్నా బావుండు అనిపించింది.
ఆ! బావుంటది. ఎందుకంటే because తను ఫేస్ చేసింది. తను రాంగానే గూడా అందరూ మేము 8 మందే, నువ్వు మాలో ఒకదానివి కాదు అని జెప్పి ఓనర్స్ టెనెంట్స్ ఏదైతే అన్నారో తనని ఒక బ్లాక్ బ్లాక్ షీప్ లాగా తనని బయట పెట్టారో, నువ్వు మాలో ఒక దానివి కాదు నువ్వు అని జెప్పేసేసి బాడీ షేమింగ్ చేశారు అలాంటి ఆమెని.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో, అప్పుడు స్టార్టింగ్‌లో తనని జడ్జ్ చేయకుండా ఒక ఛాన్స్ ఇచ్చి మాట్లాడింది హరీష్ గారే యాక్చువల్లీ కరెక్ట్ చెప్పాలంటే.
ఓకే. అవును.
సో, స్టార్టింగ్‌లో ఎపిసోడ్స్‌లో గూడా ఉంది అది చూస్తే. సో, ఈవెన్ ఎగ్ విషయం జరిగినప్పుడు కూడా అందరూ ఆమె మీద పడిపోయారు గానీ, he took a stand అని కూడా అనను.
హ్మ్.
But he didn't carry away with the అందరు 14.
హ్మ్.
ఇప్పుడు జనరల్‌గా 14 మంది ఇప్పుడు శ్రీజ ఉన్నారు. వాళ్ళు ఎట్లా బిహేవ్ చేశారు? ఆ ఒక్క దానికోసమే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఈమె ఇదిలో పడిపోయి ఈమె ఏం చేస్తుందో అదే చేస్తున్నారు గానీ వాళ్ళకి అదే అంటున్నాను అది ఆయన అంటారు చూడండి దోగ్లాపన్ అనంటే ఆబ్వియస్‌లీ ఇదే.
<chuckles> అవును.
సో, వాళ్ళు అది చేస్తున్నారు అనంటే ఇప్పుడు అది ఫన్ అయింది కాబట్టి they are changing their tracks అన్నమాట.
<chuckles> అవును.
సో, అది అదే అంటున్నా. సో, మీ స్టాండ్, మీ పర్సనాలిటీ మీరు చూపించండి. It doesn't look good outside. So
అసలు ఆ గుడ్డు మ్యాటర్‌లో అయితే అందరు ఒరిజినాలిటీస్ బయటకొచ్చాయి. రియాలిటీస్.
బయటకొచ్చి అదే అంటున్నా. కానీ అది మ్యాటరే చేయట్లేదు గదా! ఇవాళ రేపు దాని గురించి అసలు అడ్రెస్ చేయలేదు.
అవును.
It is nothing. Okay. TRP వచ్చింది. ఫన్ క్రియేట్ అయింది. ఓకే. అలా అనుకుంటే నాకనిపించింది ఏంటంటే అసలు ఆ అగ్ని పరీక్షలో అంతమంది క్రింజ్ క్రింజ్ అని చెప్పేసి పాపం వాళ్ళని తీసేసారు.
అవును.
మరి అలా వాళ్ళందరిని కూడా తీసుకుంటే బానే ఉండేదిగా నాకు తెలిసి.
వాళ్ళకన్నా వీళ్ళకన్నా వాళ్ళే బెటర్ అనిపిస్తుందింకా.
అదే అంటున్నా. వాళ్ళింకా అట్‌లీస్ట్ వాళ్ళు అదే జోనర్‌కి చెందిన వాళ్ళు అని చెప్పి మనకి తెలిసి కూడా వాళ్ళు కనీసం ఇంత అయితే చేయరు యాక్చువల్‌గా.
అవును.
ఇప్పుడు ఆవిడ ఏదైతే చేస్తున్నారో చికాకొస్తుంది లోపల జనాలకి.
హ్మ్. అవును.
But nobody is trying to address it. ఆహా! ఒకసారి హిట్ అయిందననంటే మళ్ళీ, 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 మళ్ళీ అదే సినిమా ఏద్దాం, మళ్ళీ అదే సినిమా ఏద్దాం అనేసి అన్నట్టు ఉన్నారు గానీ, ఆడియన్స్ పర్స్‌పెక్టివ్‌లో ఆలోచిస్తే ఇప్పుడు నిజంగానే ఆమె చేసే పని ఇట్లా ఉంది అననంటే, ఇప్పుడు అలా అంటే మరి ఆ క్రింజ్ బ్యాచ్ వాళ్ళని ఎవరినైతే అందరిని తప్పించారో వాళ్ళని కూడా పెట్టేస్తే సరిపోయేది గదా!
హ్మ్. హ్మ్.
అసలు నిజంగానే.
నిజమే.
ఇప్పుడు వాళ్ళని అదే చెప్పేసేసి తీసేసినప్పుడు ఇక నాకది అనిపించింది. <chuckles> That's my opinion actually.
<chuckles> అది నిజమే.
So హ్మ్.
జనాలు గూడా అదే అనుకుంటున్నారు మనకి.
అది యాక్చువల్లీ. సో, ఇప్పుడు వీళ్ళు నాకు అదే అనిపించింది sir. To be frank actually celebs అందరూ కూడా అసలు ఓపెన్ అప్ అయ్యి ఆడుతున్నారనైతే నాకైతే అనిపించలేదు.
హ్మ్.
ఎందుకంటే సమ్‌వేర్ వాళ్ళ సీ ఇప్పుడు కామన్ మ్యాన్ ఎలా ఉంటారండి? వాళ్ళేంటంటే కొంచెం రా‌గా ఇన్ the sense వాళ్ళు కెమెరా ముందు ఒక రకంగా, కెమెరా ఉందని కాషియస్‌గా అట్లా ఉండరు.
హ్మ్.
వాళ్ళ డైలీ లైఫ్‌లో ఎట్లా ఉంటారో, వాళ్ళ ఫ్రెండ్స్‌తో ఎట్లా ఉంటారో, నైబర్స్‌తో ఎలా ఉంటారో, రిలేటివ్స్‌తో ఎలా ఉంటారో అలాగే ఉన్నారని అనిపించింది.
అవును.
ఓకే. వోకల్ అనిపించారో, మాట్లాడింది నచ్చలేదో అది పాయింట్ ఔట్ చేస్తే that's fine. But అలా కంపేర్ చేసుకున్నా కూడా అసలు ఇప్పుడు ఇంతకు ముందు సో కాల్డ్ టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఓనర్స్ అయ్యారో వాళ్ళైతే ఇంకా అసలు ఓపెన్ అప్పే అవ్వలేదు కదా!
హ్మ్. హ్మ్. అవును.
Because they know how they camera ముందు ఎలా ఉండాలో, ఆఫ్ the camera ఎలా ఉండాలో they know. Because వాళ్ళ డైలీ లైఫే అది.
అవును. డైలీ లైఫ్ అదే కాబట్టి.
అది. సో, ఆబ్వియస్‌లీ ఇంకా స్టిల్ కెమెరా ముందే ఉన్నట్టే ఉన్నారు. నాకు వాళ్ళేదో అన్నగారి కుటుంబం లాగానే అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అనేది ఎగ్జాక్ట్‌లీ.
<chuckles> ఒక సీరియల్ నడుస్తున్నట్టు నడిపిస్తున్నారు వాళ్ళు.
అది కూడా స్పెసిఫికల్లీ వాళ్ళ వల్ల.
వాళ్ళ వల్ల.
ఇప్పుడు ఈ కామనర్స్ ఎవరైతే ఓపెన్ అప్ అయ్యి వాళ్ళ వాళ్ళ గేమ్ చూపిస్తున్నారో వాళ్ళని కూడా ఎక్కడో చోట సప్రెస్ అయిపోయారు. వాళ్ళని కూడా ఇంకా వీళ్ళని ఫాలో అయిపోతున్నారు అనేసి అంటే అనిపించింది. ఇది నా యాక్చువల్‌గా నా opinion. I don't know how it goes.
అంతే. <chuckles>
బయట ఎలా అనిపిస్తదో జనాలకైతే.
మీరు గూడా మా మాస్క్ మ్యాన్ లెక్క రియాలిటీ చెప్తున్నారు.
<laughs> సీ, అది ఉన్నది ఉన్నట్టు ఆబ్వియస్‌లీ చెప్పాలి. అట్‌లీస్ట్ అది కూడా మాట్లాడకపోతే ఇంకా ఎట్లా అనిపిస్తదనంటే ఇక మనకు కూడా స్క్రిప్ట్ రాసిచ్చేస్తే బయట ఉన్న జనాలకు కూడా మనం కూడా అదే మాట్లాడేస్తాం.
అవును. ఇంకా అంతే. <chuckles> మన ఇంటర్వ్యూ కూడా స్క్రిప్ట్ అనుకుంటారు.
అయిపోతది ఇంకా. సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడు బయట ఇదే అనిపిస్తుంది యాక్చువల్‌గా కామనర్స్ గేమ్ కూడా వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు.
హ్మ్.
అండ్ వాళ్ళలో ఉన్న ఒరిజినాలిటీ కూడా పోతుంది.
హ్మ్.
లేని ఒరిజినాలిటీ తీసుకురావాలి గానీ, ఉన్న ఒరిజినాలిటీని పోగొట్టేస్తే అది <chuckles> వర్కౌట్ కాదది.
<chuckles>
చూద్దాం ఎట్లా తీసుకెళ్తారో షోని.
<chuckles>
<chuckles>